ఇంటర్నేషనల్ ఫైనాన్స్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి సీనియర్ Operational officer కలవకొండ ఆ, విజయ్ గారు వచ్చారు మనకి.
కార్పొరేషన్.
ఈరోజు మన పల్నాడు జిల్లాలో బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం, రాజుపాలెం మండలం గణపవరం ఈ గ్రామాల్లో కొన్ని ప్రకృతి వ్యవసాయ విధానాల్లో పండిస్తున్న పంటలను పరిశీలించడం, అలాగే మహిళా సంఘాలతో ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. వారి అభిప్రాయం తెలుసుకుందాము. ఈరోజు చూసిన ఫీల్డ్స్ అన్నిటి గురించి సార్ కొంచెం తెలియజేయండి సార్.
నేను వచ్చి ఆంధ్రప్రదేశంలో దాదాపు ఇరవై రెండు వేల మూడులో నుంచి పనిచేస్తున్నాను. అంటే మధ్యలో ఒక పది సంవత్సరాలు లేదు ఈడ, ఎందుకంటే బయట దేశంలో మీ దేశంలో పనిచేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు తిరిగి రావడానికి అవకాశం దొరికింది. దీనికి ముందు రెండు వేల మూడులోంచి మన వెలుగు అనేది ఒక పథకంతో పనిచేస్తున్నాం. మళ్ళీ ఇందిరాక్రాంతి పథకం అనేసి దానికి ఇదైంది. మహిళా సమాఖ్యాల ద్వారా దాన్ని ప్రారంభం చేసింది వరల్డ్ బ్యాంక్ ద్వారా. అప్పుడు ఆ సంస్థ కింద సర్ప్ అనే సంస్థ కింద మేము దాదాపు రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిదిలో ఈ న్యాచురల్ సస్టైనబుల్ అంటే natural farming, sustainable agriculture practice అప్పుడు మొదలుపెట్టాము. సో మొదలుపెట్టినప్పుడు చాలా ఇబ్బందులు, అంటే ఎవరు దీన్ని నమ్మేవాళ్ళు కాదు. గ్రామాల్లో పోయేసి దానిపై రైతుల దగ్గర కూర్చుని చెప్పేది, రైతుల కంటే కూడా చాలా ఇబ్బంది, రైతుల కంటే కూడా బయట ఈ ఈ agriculture specialist, agriculture scientist, agriculture experts వాళ్ళ దగ్గర నుంచి మోర్ వ్యతిరేకం. ఇది ఇది ఏంటిది, ఇది ఇది ఎలా, ఇది ఎట్లా నడుస్తుంది, ఇలాంటిది ఏదైనా ప్రయోజనం ఉందా, దీనికి ఏం ఎవిడెన్సు, దీనివల్ల ఏం లాభం, ఏడ మీరు ఏది చూపించకుండా మీరు ఊరికనే దీన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు గ్రామం గ్రామం వెళ్ళి, దీనివల్ల ఏమిది. సో ఇప్పుడు పదహైదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూడని వస్తే it is a significant transformation. చూడడానికి చాలా సంతోషంగానే ఉంది. అంటే ప్రత్యేకంగా నాకు main sort of take away ఏమంటే, ఎట్ట రైతులు వాళ్ళే ముందుకొచ్చి ఇది దీనివల్ల వాళ్ళకి ఎలాంటి లాభాలు, ఎలాంటి మార్పులు వచ్చిందనేసి వాళ్ళే ముందుకొచ్చి అది ఒక సంతోషంగా చెప్పేటప్పుడు that there is no better what is a testimony, there is no better sort of a reinforcement of this practice. ఎందుకంటే రైతులే వాళ్ళే ముందుకొచ్చి దీనివల్ల మాకు ఆదాయం ఉంది, ఇంకెవరు చెప్పకుండా రండి మా పొలం వచ్చి చూడండి చూడండి ఇది ఇది అవుతుంది అనేసి వాళ్ళు చూపించేటప్పుడు వాళ్ళే ముందుకొచ్చి ఒక బాగా సంతోషంగా చూపించి చెప్పేటప్పుడు ఇంకా దానిపైన మీకు ఇంకే ఎలాంటి మీకు ఏ సైంటిస్ట్ మీకు you don't require any further validation by a scientist, the farmer are the validators. So that was very interesting. నాకు రియల్ నచ్చింది to see. And also ఇప్పుడు పదహైదు సంవత్సరాల తర్వాత చూస్తే ఇప్పుడు look at how the various practices various practices of agriculture practices, sustainable agriculture practices have basically evolved ఈ పదహైదు సంవత్సరాల్లో.
కూడా తిప్పు, మొత్తం తిప్పు, పొలం కూడా తిప్పు.
అంటే like things like P S D M As and all these practices, things like Anantapur model of sustainable agriculture, ఇదంతా మాకు you know lot of these experimentations have gone ahead. And then the whole idea today of uh, hearing about uh, the um, uh, what is that, farmer uh, champion training ఏదో ఒకటి చెప్పారు మీరు, farmer scientist model.
Yes, farmer scientist course.
That I think was really, uh, really an absolutely a great initiative, absolutely great initiative, because uh, ఏం చేస్తున్నారంటే the farmer itself is basically having to do things on the ground, show there is no better change agent than the farmer.
Yes, real.
Okay, so that I think uh, was a really a great uh, lesson and takeaway from this particular thing. And ఇంకోటి ఏంటంటే చర్చలు చేస్తున్నప్పుడు uh, రైతులతోనూ సరి, లేకపోతే ప్రాజెక్ట్ టీమ్ మెంబర్స్తోనూ సరి, the sort of an information they are collecting, the sort of a data that they are using to analyze, okay, that again is very encouraging. అంటే it is not like ఏదో చెప్పాలని వీళ్ళకి ఏదో క్లాసుల్లో కూర్చొని ఇలాగ ఇలాగ చెప్పాలని చెప్పేది కాకుండా, they are able to tell why this is happening and where and what sort of a data and other things that you people are looking at. So దానివల్ల ఎంతో చూడండి, చూసే దీంట్లో I think there is a very strong potential. ఆంధ్రప్రదేశ్లో వినపడని వారిగా ముఖ్యమంత్రి గారే దీని వచ్చి ఒక fifty percent of cropped area to be brought under sustainable agriculture అనేది ఒక టార్గెట్ ఇచ్చారు national machine అంటే National ఫార్మింగ్లో.
Yes, national mission on natural farming.
అది ఇప్పుడు వింటూ ఉంటే ఎట్లా మన వెలుగు program went became a model for India, I think the sustainable agriculture practices in Andhra Pradesh could again become the next model for India to basically be looked at and replicated. So I'm very confident and I'm very sure that with all the support of all these, uh, you know, S R P, C R P, so and all the staff uh, and all everyone around and, and farmers like him who will all basically vouch for it, I think uh, ఇది బాగా పెద్దగా పెరిగేదానికి అవకాశం భయంకరంగా ఉంది.
Thank you sir.
I really wish all the very success.
Okay, thank you so much sir.
Okay,
Thank you sir.
Thank you sir.
thank you అండి.
Okay, చాలా సంతోషం అండి. ఈరోజు మనకి యుఎస్ఏలో ఉండి దాదాపుగా చాలా సంవత్సరాలు అక్కడ వర్క్ చేసి ఇప్పుడు నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్లో ఉంటూ మనకి ఇక్కడ.
అలాగే మనకు ప్రకృతి వ్యవసాయంలో తొమ్మిది సూత్రాలు ఏవైతే ఉన్నాయో నైన్ ప్రిన్సిపల్స్, అవన్నీ ప్రాముఖ్యంగా పాటించవలసినవి అన్నీ కూడా వీల్ ద్వారా వారు పరిశీలించడం జరిగింది. ఆ తదుపరి మరి ఎన్పిఎం షాప్, ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఆధారమైనటువంటి ఇన్పుట్స్ ప్రధానంగా రైతులకి ఎక్కడ దొరుకుతాయి అని అంటే ప్రతి డివిజన్లో కూడా ఒక ఎన్పిఎం షాప్ అనేది ఉంది. ఇక్కడ నాగిరెడ్డిపాలెంలో నరసింహారావు గారి ఎన్పిఎం షాప్ని పరిశీలించడం జరిగింది. తదుపరి వారి యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు కిచెన్ గార్డెన్ని చూశారు. ఆ కిచెన్ గార్డెన్ ద్వారా పదిహేను సెంట్లలో వేసుకుని వారు నిరంతరం ఏ విధంగా ఆదాయం పొందుతున్నారో అది కూడా పరిశీలించారు. అలాగే కందిలో ఏ గ్రేడ్ మోడల్ వేసుకొని ఆ సాళ్ల మధ్యలో కూరగాయల ద్వారా వారు ఏ విధంగా ఆదాయం పొందారు, ఇప్పటి వరకు అయిన ఖర్చు అంతా కూడా అంతర పంటల ద్వారా తీసుకున్నారు, ఇక కంది మీద వచ్చేది కూడా వాళ్ళకి అదనపు ఆదాయమే అని వారు తెలియజేశారు. చాలా బాగా ఆ ఫీల్డ్ కూడా మేము చూడటం జరిగింది. ఆ తదుపరి మహిళా సంఘాలతో ఇంటరాక్షన్ అయ్యారు. వారికి ఫుడ్ బాస్కెట్ అసెస్మెంట్ చేసి హెల్త్ అండ్ న్యూట్రిషన్ ద్వారా వారందరికీ కూడా ఏ విధంగా మన ప్రకృతి వ్యవసాయ ఆహార పదార్థాలను ఆ కుటుంబాలకి ఏ విధంగా అందిస్తున్నారు అనేది కూడా, క్రాప్ ప్లానింగ్ ఏంటి అనేది, అలాగే అందరితో కూడా సార్ ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి field level cadre, unit incharge, I C R Ps, unit incharges, master trainers, అలాగే ఎన్ఎఫ్ఏఎస్, అలాగే హెల్త్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించిన సిబ్బంది, farmer scientist, mentors, model makers, including రైతు సేవా కేంద్రాల్లో ఉన్న విఏఏతో కూడా చాలా చక్కగా ఇంటరాక్ట్ అయ్యి ఒక్కొక్కరు ఏమేమి అంశాల మీద వారు చేస్తున్నారు అనేది కూడా వారు అబ్జర్వేషన్ చేశారు. ఆ తదుపరి నూర్జహాన్ మోడల్ మేకర్స్ యొక్క ఏటీఎం ఫీల్డ్, కంది పొలం, అలాగే మొక్కజొన్న పొలం, ఇవన్నీ కూడా పలు పంటల విధానంలో ఎంత చక్కగా వేసుకున్నారు అనేది అబ్జర్వేషన్ చేసి లాస్ట్గా మన రాజుపాలెం మండలం గణపవరం గ్రామంలో ఉన్నటువంటి రమణయ్య గారి ఫీల్డ్, చిల్లీ ఫీల్డ్లో అంతర పంటలు వేసుకొని దాదాపుగా ఐదు రకాల పంటలు, అంతర పంటలు ముల్లంగి, బీట్రూట్, అలాగే ఉల్లి, కొత్తిమీర, ఇవన్నీ కూడా చాలా బాగా ప్రధాన పంటతో పాటు అంతర పంటల నుంచి కూడా ఆదాయం. ఉల్లి చూడండి ఎంత పెద్ద పెద్దగా ఎంత హెల్దీగా వచ్చిందో. ఇలా మరి చిల్లీలో వస్తున్నటువంటి తామర పురుగులన్నీ కూడా ఈ ఉల్లి మీద మనకి రసం పీల్చే పురుగులు రావటం వల్ల ప్రధాన పంట చాలా హెల్దీగా ఉంది. అదే ఇక్కడ ప్రక్క రైతులనే రసాయనాలు వేసిన రైతులను పరిశీలన చేసినప్పుడు వాళ్ళు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతు కన్నా డబల్ పెట్టుబడి పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు యాభై వేలు ఖర్చు అయితే ప్రక్కన ఉన్న వాళ్ళకి కనీసం లక్ష రూపాయల కన్నా పైనే పెట్టుబడి పెట్టారు, కానీ తక్కువ లేదు. అయినప్పటికీ కూడా ప్రక్కన పొలాలన్నీ కూడా తామర పురుగు ఆశించి విపరీతంగా బొబ్బర తెగులు రావడం జరిగింది. అయితే ఇక్కడ ప్రకృతి వ్యవసాయ పొలం అంతర పంటలతో ఆరోగ్యంగా ఉంది. వీళ్ళు కేవలం పిఎండిఎస్, ఘనజీవామృతం, జీవామృతం, నీమాస్త్రం వంటి కషాయాలు ఉపయోగిస్తూ, అలాగే egg amino acid, fish amino acid అని గ్రోత్ ప్రమోటర్స్ని కూడా, అలాగే ఉల్లిగడ్డల కషాయం ఈ వీటికి తామర పురుగులకి ఉల్లిగడ్డల కషాయం కూడా పిచికారీ చేస్తూ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మరి ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది ప్రజలందరికీ కూడా ఆరోగ్యవంతమైన పంటల్ని, ఆహార పదార్థాలను అందించడమే కాకుండా ఆ చేస్తున్న రైతులు కూడా ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం, మరి ఆకర్షణీయంగా కూడా ఉంటున్నాయి ఈ పంటలన్నీ కూడా. మరి రాబోయే రోజుల్లో ఈ వ్యవసాయాన్ని ప్రతి ఒక్క రైతు కూడా అవలంబించాలని ఆశిస్తూ, మరి ఇంత పెద్ద పొజిషన్లో ఉండి ఈరోజు మన డివిజన్, మన పల్నాడు జిల్లాకు విచ్చేసి బెల్లంకొండ మండలం, రాజుపాలెం మండలాల్లో ఉన్న ప్రకృతి వ్యవసాయ పొలాలను పరిశీలించడానికి విచ్చేసినటువంటి విజయ్ కల్లా గారికి నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you sir.